శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. పదహారు సోమవారాల పూజ అయితే కార్తీక మాసంలో రెండో వారం అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. రెండో వారం కార్తీక మాసం సోమవారం వచ్చింది. అలానే రెండో వారం కూడా పూజ అయితే నాకు ఈ విధంగా అయితే ఈవినింగ్ అయితే చేసుకుంటున్నానండి. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ అయితే ఈ పూజ అయితే చేసుకోవాలి. ఈవినింగ్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ పీఠం అనేది ఏర్పాటు చేసుకొని తర్వాత స్వామివారి ఫోటో పెట్టి పువ్వులతో అయితే ఈ విధంగా అలంకరించుకున్నానండి. అలంకరించుకొని దీపం అయితే వెలిగించుకున్నాను. దీపం వెలిగించుకున్న తర్వాత ఇక్కడ శివలింగానికి అయితే పంచామృతాలతో అయితే శివలింగానికి అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను మార్నింగ్ నుంచి అయితే ఉపవాసం ఉండి ఈవినింగ్ అయితే పూజ అయితే ఈ విధంగా అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. మార్నింగ్ పూజ అయితే చేసుకున్నాను. ఈవినింగ్ ఇలా సపరేట్గా అయితే పెట్టుకొని పీఠము ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పంచామృతాలతో అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. మొదటి సోమవారం నాకు అలా కలిసి వచ్చింది. మొదటి సోమవారమే స్టార్ట్ చేశాను. ఇక్కడ రెండో సోమవారం అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఈ వీడియో అనేది లేటుగా అయితే పోస్ట్ అయితే చేస్తున్నాను, ఎవరు ఏమనుకోవద్దు ప్లీజ్ అండి. చూడండి, ఈ విధంగా అయితే పంచామృతాలతో అయితే అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి హారతి అయితే ఇచ్చుకున్నానండి. ఈ విధంగా హారతి అయితే ఇచ్చుకున్న తర్వాత స్వామివారిని క్లీన్ చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి మందిరంలో అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ నేను శివలింగాన్ని పుట్టమన్నుతోటైతే శివలింగాన్ని అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నాకు ఇలా శివలింగం అంటే నాకు వచ్చిన పద్ధతిలో శివలింగాన్ని అయితే చేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో తమలపాకు అయితే పెట్టుకొని తమలపాకు మీద శివలింగాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. అలానే పసుపు గౌరమ్మను పసుపు వినాయకుని కూడా అయితే తయారు చేసుకుని గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని వస్త్రము అలా వేసుకొని అక్షంతలతో అయితే ఫస్ట్ పసుపు గౌరమ్మకు పసుపు వినాయకుడికి అయితే ఇక్కడ నేను చేసుకున్నానండి పూజ. తర్వాత ఈ విధంగా అయితే ఇక్కడ విలువపత్రం అంటే ఉంటాయి కదా, మారేడాకు అంటారు, విలువపత్రం అంటారు, అవి వాటితో అయితే ఇక్కడ నేను స్వామివారికి చదువుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అష్టోత్తరనామాలన్నీ స్వామివారికి అయితే చదువుకుంటూ ఒక్కొక్క విలువపత్రాన్ని అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నానండి. చూడండి, కార్తీక మాసంలో అయితే ఈ పూజ అయితే స్టార్ట్ చేశాను. మనం ఎప్పుడైనా చేసుకోవచ్చండి, మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఫస్ట్ వీక్ నేను చేశాను, మంచిగా అనిపించింది. రెండో వీక్ కూడా నేను చేసుకుంటున్నాను, నాకు ఎలాంటి అడ్డు ఆటంకం రాలేదు. రెండో వీక్ కూడా మనం ఫస్ట్ వీక్ చేసి రెండో అంటే రెండో వారానికి ఏదైనా అడ్డు వచ్చిందంటే ఆ పూజ చేసి కూడా మనం ఫలితం అయితే ఉండదండి. చూసుకొని చేసుకోవాలి పూజ. మనకు ఫస్ట్ చేసుకున్నప్పుడు ఎలాంటి అడ్డం లేదనుకుంటే కనుక రెండో వీక్ కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే విలువ పత్రాలు అన్నిటితో కూడా అయితే నేను ఈ విధంగా అయితే చదువుకుంటూ వేసుకుంటున్నానండి. తర్వాత పువ్వులతో అయితే ఇక్కడ ఒక్కొక్క పువ్వు పెట్టి ఈ విధంగా అయితే చదువుకుంటూ పెట్టుకుంటున్నానండి. చూడండి, ఆల్రెడీ అయితే నేను ఒకసారి పదహారు సోమవారాలు పూజ అయితే చేసి శివలింగాలను శ్రీశైలంలో అయితే కలిపానండి. ఇక్కడ నేను రెండోసారి కూడా అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను ఈ కార్తీక మాసంలో. ఈ విధంగా అయితే ఒక్కొక్క పువ్వు అయితే పెట్టుకుంటూ స్వామివారికి చదువుకుంటున్నానండి. కొంచెం టైం అయితే పడుతుంది. నేను ఇక్కడ కూడా ఫాస్ట్ అనేది వీడియో పెట్టలేదు. ఏది చూపించినా కూడా మనం నిదానంగా నీట్గా చూపించాలన్నట్టు ఈ విధంగా అయితే మీకు చూపిస్తున్నాను. కొంచెం వీడియో లెంత్ అయినా కూడా చూడండి, ఈ విధంగా అయితే ఒక్కొక్క పువ్వు అయితే పెట్టుకుంటూ చేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే పువ్వులన్నీ అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ మెయిన్గా నైవేద్యం వచ్చేసి గోధుమ రవ్వతోటి అయితే హల్వా చేసి పెట్టాలండి పూజలో. మనకు అంటే ఇంకా కంపల్సరీగా అయితే గోధుమ రవ్వతోనే అయితే చేసి పెడతారు. లేదనుకుంటే మనకు ఏ ప్రసాదం అవైలబుల్గా ఉంటే ఆ ప్రసాదం అయితే పెట్టుకుంటే సరిపోద్దండి. మెయిన్గా అదైతే ఉండేలాగా చూసుకొని గోధుమ రవ్వ అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి మనం ఈజీగా ఆ ప్రసాదాన్ని అయితే చేసి పెట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే స్వామివారికి పువ్వులతోటి అన్నీ ఈ విధంగా అయితే చదువుకుంటూ వేసుకున్నాను. నేనైతే ఇక్కడ మట్టి శివలింగాన్ని పెట్టాను. నార్మల్ శివలింగం పూజా మందిరంలో అయితే పెట్టుకున్నాను. అభిషేకం చేసిన తర్వాత ఈ విధంగా నేను ఇక్కడ నారికేల దీపం కూడా అయితే ఈరోజు పెడుతున్నానండి. అలానే ఉసిరి దీపాలు, పిండి దీపాలు అన్నీ అయితే వెలిగించుకుంటున్నాను. రెండో సోమవారం వచ్చింది కదా, అందుకని ఇలా పిండి దీపాలు, ఉసిరి దీపాలు, నారికేల దీపం అన్నీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా అన్ని ప్రమిదలు అయితే రెడీగా అయితే పెట్టుకొని పిండి దీపాలు అయితే ఆల్రెడీ నేను పిండి దీపాలు చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ బొట్లు అన్నీ పెట్టుకొని పిండి దీపాలకు ప్రమిదలలో అయితే పిండి దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. చాలా మంచిగా అనిపించిందండి. నేను కార్తీక మాసం కాబట్టి ఇలా పిండి దీపాలు, ఉసిరి దీపాలు అన్నీ పెట్టుకుంటున్నాను. నార్మల్ అప్పుడు కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ప్రత్యేకంగా అయితే నారికేళ్ళ దీపం అదన్నీ అయితే పెడుతున్నానండి. కార్తీక మాసంలో పెడితే చాలా మంచిదని. చూడండి, ఈ విధంగా అయితే పిండి దీపాలు అన్నీ అయితే రెడీ అయితే చేసుకున్నాను. గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని ఈ విధంగా అయితే ప్రమిదల ఏర్పాటు అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత అంటే పుట్టమన్నుతో నేను శివలింగం అయితే చేశాను కదా, శివలింగం పైన విభూతితోటి ఈ విధంగా అయితే కాలభష్ట ఉంటుంది కదండి, అదైతే చదువుకుంటూ ఇక్కడ విభూది అయితే వేసుకుంటున్నానండి. ప్రతి సోమవారం మనకు ప్రత్యేకంగా అండి కార్తీక మాసంలో చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. ప్రతిరోజు కూడా స్పెషలే, కానీ సోమవారం ఏంటంటే కొంచెం ఎక్కువ, ఇంకా కొంచెం ఎక్కువ స్పెషల్గా అయితే ఉంటుంది కార్తీక సోమవారాలు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే చదువుకుంటూ కొంచెం కొంచెం అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే విభూది అయితే వేసుకుంటున్నా శివలింగం మీద. శివలింగం ఎలా చేయాలి ఏంటి అనేది అయితే నేను ఆల్రెడీ కూడా వీడియో అయితే పోస్ట్ అయితే చేశాను. ఎవరన్నా చూడని వాళ్ళంటే చూడండి. ఈ విధంగా అయితే పిండి ప్రమిదలలో అయితే గుండొత్తులను ఉంటాయి కదా, గుండొత్తులని రెండు ఒత్తులు తీసుకొని ఒక ఒత్తి కింద అయితే పెట్టుకుంటున్నానండి. ఇక్కడ అన్నీ చూడండి, చూడండి, అన్ని ప్రమిదలలో అయితే ఈ విధంగా అనేది ఏర్పాటు అయితే చేసుకుంటున్నాను. గుండొత్తులు చాలా మంచిగా అంటే వెలిగించినప్పుడు చూపిస్తా చూడండి, చాలా మంచిగా ఆ దీపాల మధ్యలో కాంతి కనిపించింది నిండుగా. అలా పూజ మీకు లాస్ట్లో చూపిస్తా చూడండి. వెలిగించిన తర్వాత ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన పూజనండి పదహారు సోమవారాల పూజ. ఒక్కసారైనా ట్రై చేయండి, మంచి ఫలితాలండి. ఎంతో మంది జీవితాలను మార్చిన పూజేనండి పదహారు సోమవారాల పూజ. ప్రతి ఒక్కరు జీవితంలో ఎవరొకరు చేసుకునే ఉంటారు, చేసుకోని వాళ్ళంటూ ఎవ్వరేమి ఉండరు. కంపల్సరీగా అయితే చేసుకోండి. మన చేతులారా మనము శివలింగాన్ని అయితే చేసుకున్న గొప్ప అవకాశం అండి ఈ పూజ. నాకు తెలిసి నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఆ శివలింగాన్ని చేస్తున్నప్పుడు. ఈ విధంగా అయితే నేను దీపాలన్నీ అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే అన్ని దీపాలన్నీ అయితే ఏర్పాటు అయితే చేసుకున్నాను. ఇక్కడ నారికేళ్ళ దీపం కూడా అయితే కింద అయితే పెట్టుకున్నాను, మీకు అది కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ ఒత్తులు అయితే నేను పెడుతున్నాను ఈ విధంగా అయితే. తర్వాత ఇక్కడ నేను డైరెక్ట్ అగ్గిపుల్ల కాకుండా ఈ విధంగా అయితే అగరబత్తితోటి అయితే వెలిగించుకుంటున్నానండి. చూడండి, అన్ని దీపాలు అయితే వెలిగిస్తున్నా. ఎక్కడ కూడా స్కిప్ చేయందాన మీకు వీడియో అనేది కొంచెం లెంత్గా అనిపిస్తుంది. నేను ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు. నేను చేసేది అంటే మొత్తం అయితే చూపిస్తున్నాను, నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే. ఈ విధంగా అయితే అన్ని దీపాలు అయితే ఏర్పాటు అయితే చేసుకుంటున్నా చూడండి. చూసారు కదా, కొంచెము ఒత్తులు మందంగా ఉన్న ఒత్తులు కొంచెం లేటుగా అయితే వెలుగుతున్నాయి. కొంచెం మామూలుగా ఉన్నాయి అయితే ఫాస్ట్గా అయితే వెలిగిపోతున్నాయి ఒత్తులు. చూడండి, కొన్ని కొన్ని ఒత్తులు తొందరగా వెలుగుతున్నాయి, కొన్ని ఒత్తులు అనేది కొంచెం లేటుగా అయితే వెలుగుతున్నాయండి. ఈ విధంగా అయితే అన్ని ఒత్తులు అయితే వెలిగించుకున్నానండి. చూసారు కదా పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే కంపల్సరీ కామెంట్ అయితే చెయ్యండి. ఈ విధంగా అయితే అన్ని ఒత్తులు అయితే వెలిగించుకుంటున్నాను. ఒత్తులు అన్నీ వెలిగించుకున్న తర్వాత స్వామివారికి ఇలా చూపించుకొని అగరబత్తులతోటి తర్వాత హారతి అయితే ఇచ్చుకున్నానండి. చూశాను కదా, ఇక్కడ నారికేల దీపం కూడా అయితే పెట్టుకున్నాను. కింద మీకు కొబ్బరికాయ కూడా అయితే కొట్టుకున్నాను. ప్రసాదం అన్నీ అయితే పెట్టుకున్నానండి కింద పీఠం పైన. ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజు.